పది మంది కుష్ఠరోగులు వచ్చారు ప్రభు దగ్గరికి. యేసు యొద్దకు వచ్చి దూరమున నిలబడి అన్క్లీన్, అన్క్లీన్, అశుద్ధి, అశుద్ధి, అశుద్ధి అని కేకలు వేస్తున్నప్పుడు యేసు దూరం నుండి చూశాడు. అయ్యా, మీరు మమ్మల్ని బాగు చేయాలని కోరారు. యేసు అన్నాడు, మీరు వెళ్ళి మిమ్మలను యాజకునికి కనపరుచుకునండి. వాళ్ళు తిరిగి కుష్ఠరోగులు పది మంది కేకలు వేస్తా వెళ్ళాలి. ఏమని ఏమని కేకలు వేస్తా వెళ్ళాలి? ఎట్లా నోరు తెరిచి అంటానుకుంది అది? వాడు తన ముఖమును కప్పుకోవాలి, తన నోటిని పెట్టుకోవాలి, ఆ వాయువు కూడా గాలిలో కడవకూడదు. వాడు వెళ్ళేటప్పుడు అపవిత్రుడును అపవిత్రుడని పది మంది అనుకుంటా వెళుతున్నారు. ఎందుకంటే దగ్గరికి ఎవరు రాకూడదని, అదొక సైరన్ లాంటిదన్నమాట. అపవిత్రుడు అపవిత్రుడు వెళుతూ ఉన్నప్పుడు వెళుతుండగానే ఒక్కొక్కని వింటున్నారా, ఊడి పడిపోయిన వ్రేళ్ళు మరలా మొలుస్తున్నాయి అక్కడ. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక్కొక్కని గాయములు మానిపోతున్నాయి. వారు చూస్తుండగానే కుష్టు వారి దేహములను విడిచిపోయింది. ఒక్కొక్కడు మందిరానికి పరిగెత్తుతున్నాడు దేవుని సేవకుని కలవాలని. ఒకడు మాత్రం ఆగిపోయాడు. సేవకుని కలవడానికంటే ముందు ప్రభువుని కలవాలనుకున్నాడు. వెనుకకు తిరిగి వచ్చి సాగిలపడి దేవుని ఎదుట అతడు అంటున్నాడు, ఏమని?
వారిలో ఒకడు గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. మంచిగా చెప్పాలి, హల్లెలూయా. వాడు తిరిగి వచ్చి కృతజ్ఞతలు చూపుతున్నాడు. వాడి భావం ఏంటి? మందిరములో ఉన్న యాజకుడి కంటే ఈ ప్రధాన యాజకుడు గొప్పవాడై ఉన్నాడు. కట్టబడుతున్న ఈ మూడవ దేవాలయం ఏమిటి? కట్టబడుతున్న ఈ రెండవ దేవాలయమైన ఈ యొక్క ఈ హేరోదు వలన కట్టబడుతున్న దేవాలయము కంటే శ్రేష్ఠుడు నా ప్రభు ఇక్కడ ఉన్నాడు. ఆయన దేవాలయము కంటే గొప్పవాడై ఉన్నాడు. అక్కడ అర్పించబడవలసిన బలి అన్నిటికంటే శ్రేష్టమైన బలి ఉంది, వధించబడిన గొర్రెపిల్ల ఈయనని ఆయన ఎద్దకొచ్చి వాడు సాగిలపడుతున్నాడు. ఈ రోజున నీ నా జీవితాలలో దేవునికి విరోధమైనవి ఏదైనా మన ఇంట్లో ఉంటే యేసయ్య ఒక్కడే చాలు మన జీవితాన్ని శుద్ధి చేసేయటానికి. యేసు దగ్గర ఒప్పుకోవాలి, ఏమైనా ఉంటే విడిచిపెట్టు. ఇప్పుడే ఆయన కృప ప్రవాహమై మన నీళ్ళలో ప్రవహిస్తుంది. యేసునామం. మంచి చెబుతారా? హల్లెలూయా.